డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో త్వరలో జరగబోయే ఎన్నికలు ముందే నియోజకవర్గ ఐక్య క్రైస్తవ నాయకుల సమస్యలు పరిష్కరించాలని పాస్టర్స్ ఫెలోషిప్ నాయకులు డిమాండ్ చేశారు. రామచంద్రపురం నియోజకవర్గం ఐక్య క్రైస్తవ నాయకుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర pastors fellowship bishop reverend doctor Daniel Paul, జిల్లా ఉపాధ్యక్షులు రెవరెండ్ పి జాషువా, జిల్లా అడ్వైజర్ రెవరెండ్ జాన్ బెన్నీ మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల ముందు క్రైస్తవ పాస్టర్స్కు హామీ ఇచ్చి ఎన్నికల అనంతరం హామీలు మర్చిపోతున్నారని, ఇప్పుడు అలా కాకుండా ఈ ఎన్నికల ముందే క్రైస్తవ సంఘాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చిన వారికే ఈ ఎన్నికల్లో క్రైస్తవ సంఘాలకు చెందిన వారు ఓట్లు వేయడం జరుగుతుందని అన్నారు. క్రైస్తవులు ముఖ్యంగా అవసరమయ్యే సమాధుల స్థలం, వివాహాలు చేసుకునేందుకు కమ్యూనిటీ ఫంక్షన్ హాళ్లు, క్రైస్తవ సమావేశాలు నిర్వహించుకునేందుకు పర్మిషన్లు తదితర సమస్యలు హామీలతో సరిపెట్టకుండా అమలు చేసే విధంగా నిర్ణయం తీసుకునే వారికి నియోజకవర్గ సంబంధించిన 4 ఫెలోషిప్ క్రైస్తవ సోదరి సోదరిమణులు అందరూ అభ్యర్థికి ఓటు వేసి గెలిపించడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు క్రైస్తవ సమస్యలు దృష్టిలో పెట్టుకుని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ టి భూషణం, కార్యదర్శి రెవరెండ్ డాక్టర్ why Bennibabu, కోశాధికారి రెవరెండ్ డాక్టర్ కె సమర్పణరావు, ఉపాధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ స్టీవెన్ కుమార్, ఉప కార్యదర్శి రెవరెండ్ డాక్టర్ ప్రభుకుమార్ భోగేష్ తదితర క్రైస్తవ నాయకులు పాల్గొన్నారు.
కోరుతూ ఉన్నారు, ఎన్నుకోబడుతున్నారు, చట్టసభలకు వెళ్తున్నారు. కానీ ఈ నియోజకవర్గంలో ఉన్న క్రైస్తవ సమాజానికి ఒక్క చిన్న సమస్య కూడా పరిష్కారం కాకపోవడం చాలా విచారకరం. కాబట్టి ఈ సందర్భంలో ఈ నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులందరూ ఒకే వేదిక మీదకి వచ్చారు. ముక్తకంఠంతో వారు తమ నిరసనను తెలియపరుస్తున్నారు. అంతేకాకుండా సమస్యల పరిష్కారం కొరకు ఎలా ముందుకు వెళ్ళాలో ప్రణాళికలు కూడా మీరు వేసుకోవడం జరిగింది.
మరి ముఖ్యమైనటువంటి అవసరతలను తెలియపరచడానికే మరి ఈ సమావేశాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత 24 సంవత్సరాలుగా మరి అనేక మంది నాయకులు మరి ఎన్నికయ్యారు. వారికి అనేక పర్యాయాలు మేము క్రైస్తవ సమాజానికి ముఖ్యమైనటువంటి అవసరతలు వినతుల రూపంలో మరి లిఖిత రూపంలో వారికి తెలియపరచడం జరిగింది. కానీ ఇంతవరకు ఎవరు కూడా ఏ విధమైనటువంటి మరి కనీస అవసరాలు కూడా పరిష్కరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అందులో భాగంగా ఈ రోజున మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు reverend doctor bishop Daniel Paul గారి యొక్క అధ్యక్షతన మరి ఈ కార్యక్రమంలో మా యొక్క మరి అవసరాలు మరి తెలియపరచడానికి మరి ఎవరైతే ముందుకొచ్చి మా అవసరాలను తీరుస్తారు అని మరి మాటిస్తారు, లేకపోతే లిఖితపూర్వకంగా వారు మాకు రాసిస్తారు, వారికి మా మద్దతును మరి రామచంద్ర నియోజకవర్గం మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు మరి ఫెలోషిప్ నాయకులు, పాస్టర్స్గా నాయకులుగా వారు కొనసాగుతున్నారు. కాబట్టి
సమావేశం మేము ఈ విధంగా నిర్ణయించుకుని ఇక్కడ మాట్లాడడానికి కారణం ఏంటంటే, నియోజకవర్గంలో చాలా క్రైస్తవ సంఘాలు ఉన్నాయి, సేవకులు ఉన్నారు. మరి రాజకీయ నాయకులు వస్తున్నారు, తర్వాత మాకు హామీలు ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, మమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు ఎలక్షన్స్ అయ్యే వరకు కూడా. తర్వాత అధికారంలోకి వస్తున్నారు, మమ్మల్ని మర్చిపోతున్నారు, విస్మరిస్తున్నారు. ఎవరు కూడా ఏ విధమైన హామీలు కూడా మరి నెరవేర్చటం లేదు. ఇప్పుడు ఈ సమావేశం ద్వారా మాకు హామీ కాదు కావాల్సింది, పనిచేసేవారు కావాలి. ముందుగా ఎవరైతే అంటే పార్టీలకు అతీతంగా, ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు, ఇది కేవలం క్రైస్తవ సమాజానికి సంబంధించింది. పార్టీలకు అతీతంగా మాకు నాయకులు ఎవరైనా కానీ క్రైస్తవ సమాజానికి మేలు చేసే నాయకులు మాకు కావాలి. మరి ఎలక్షన్స్ ముందుగా వారు ఎవరైతే ఆ కార్యాన్ని తలపెడతారో ముందుకొచ్చి మేము ఉన్నాం. ఇప్పుడు నాయకులు చెప్పినట్టుగా మరి బరియల్ గ్రౌండ్స్ కానీ, లేకపోతే ఫంక్షన్ హాల్స్ కానీ, అంటే కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, ఇలాంటివి చేయటానికి ఆ పనిని మేము ముందుకొచ్చి మేము చేస్తాము, ఇదిగో మేము దాన్ని ప్రారంభిస్తున్నాము అని ఎవరైతే మాకు మరి ముందు నిలబడతారో ఈ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి సేవకులు, సంఘాలు, క్రైస్తవ సమాజం అంతా కూడా వారి వెనకాల మేము ఉంటాం, వారికి మా మద్దతు తెలియజేస్తామని చెప్పి మరి పాత్రికేయులందరికీ కూడా, ఈ ప్రింట్ మీడియా వారికి, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారి ద్వారా ఈ విషయాలను మేము మరి ప్రకటిస్తూ ఉన్నాం.